కృష్ణా జిల్లా మచిలీపట్నం బందర్లో అల్లర్లు ఘర్షణలకు అవకాశం ఇవ్వకుండా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకోవాలని ఆర్పేట సిఐ అన్నారు స్థానిక మచిలీపట్నం మరియు బందరు తాలూకా పోలీస్ స్టేషన్ల పరిధిలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే కమిటీ వారికి మంగళవారం నాడు పేట సీఐ కెయేసుబాబు ముఖ్య సూచనలను తెలిపారు ఈ సందర్భంగా సిఐ యేసుబాబు మీడియాతో మాట్లాడుతూ విగ్రహాలు ఏర్పాటు చేసుకుని నవరాత్రి ఉత్సవాలు నిర్వహించదలిచిన వారు కమిటీని ఏర్పాటు చేసుకోవాలని కమిటీ యొక్క పూర్తి బాధ్యత వారిదేనని అన్నారు పోలీసు వారి అనుమతి తీసుకునే మాత్రమే మైకులు సౌండ్ బాక్సులు వంటివి పెట్టుకోవాలని డీజేలు వంటి వాటికి అనుమతులు ఉండవు అని తెలిపారు నిమజ్జనం ఊరేగింపులో మద్యం సేవించి శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిని గుర్తించి తగు చర్యలు తీసుకోవటం జరుగుతుందని తెలియజేశారు మచిలీపట్నం పోలీస్ స్టేషన్ మరియు బందర తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో పరిధిలో గల ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి రాబోయే వినాయక చవితి సందర్భంగా ఎవరైనా వినాయకుడిని ప్రతిష్ఠించాలనుకున్నప్పుడు పందిరు వేసినప్పుడు ఈ క్రింది విధంగా జాగ్రత్తలు తీసుకోవాలండి ముందుగా మీరు మీ కమిటీని ఫామ్ చేసుకోవాలి ఆ కమిటీలోని ముఖ్యమైన ఉన్న సభ్యులందరూ ఏదైనా ఏ కార్యక్రమం జరిగినా వారిదే పూర్తి బాధ్యత ఇప్పుడు మీరు పందిళ్ళు వేసుకునేటప్పుడు ఆ స్థలం ప్రైవేట్దా గవర్నమెంట్ దా అది ముందు గమనించి ప్రైవేట్ అయితే ప్రైవేట్ వ్యక్తి దగ్గర అనుమతి తీసుకోవాలి అదే గవర్నమెంట్ అయితే పంచాయతీ కానీ మున్సిపాలిటీ అయితే కన్సల్ట్ పంచాయతీ సెక్రటరీ కానీ ప్రచార సెక్రటరీ గారితో అనుమతి తీసుకోవాలి అదే విధంగా మీరు పందిరి వేసిన తర్వాత అక్కడ పవర్ సప్లై సంబంధించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి ఏ విధమైన అక్కడ షార్ట్ సర్క్యూట్ కాకుండా జాగ్రత్త తీసుకోవాలి నైట్ టైం పందిరి దగ్గర మీరు కాపలా ఉండాలి అదే విధంగా ఆ కుండీలో ఉన్న డబ్బులు కానీ ఏ విధమైన వస్తువులు కానీ కానీ బాధ్యత పూర్తి బాధ్యత మీద తర్వాత మీరు ఊరేగింపు చే చేయ సమయం శేషన్కి తెలియపరచాలి అదేవిధంగా ఈ వినాయక నీ మధ్యన వినాయక నిమజన వినాయక పండుగ చేసుకునే దానికి బందులు వేసేటప్పుడు మొత్తం అనుమతి మన బంధులు డీజిల్ దగ్గర నుంచి సంబంధ పోలీస్ స్టేషన్ ద్వారా తీసుకోవాలి అదేవిధంగా మీరు ఆ తీసుకునే సమయంలో ఒక ప్రపారం ఉంటుంది దాని ప్రకారం అన్ని కూడా మీ వివరాలను తెలియపరచాలి మీరు ఏ ఏ రోజునైతే నిమజ్జనం చేస్తారో ఆ రూట్ మ్యాప్ అదేవిధంగా ఎక్కడికి నిమజ్జనం చేస్తారో ఆ వివరాలన్నీ తెలియపరచాలి అదేవిధంగా మీరు డీజే ని పోలీసు వారు అనుమతి లేదు మీరు మైక్ సిస్టమ్ ని పెట్టుకోవాలి దానికి పర్మిషన్ కూడా నుంచి తీసుకోవాలి అసహన కార్యకలాపాలు రికార్డింగ్ డ్యాన్స్ కానీ అలాంటి ఊరేగింపు సమయంలో అట్లాంటి వాటికి అనుమతి లేదు ఇవన్నీ మీరు గమనించి మాకు సహకరించాలని కోరుచున్నాను ఇప్పుడు మీ ఆర్పడి